అమ్మ మీకు తెలుగు వచ్చా? తెలుగు తెలుగు లేదా?
తెలుగు తెలుగు
ఈ మూడు సార్లు ఎత్తాలి. మూడు సార్లు ఎత్తిన తర్వాత ఎత్తుకోలేదనుకో ఆ పని జరగదని అయితే భావిస్తారు.
ସେଟା ଆନି అమ్మ ଗୋଗମାଲା ବୋଲି ଆଗେ ରିଲେ ଫାଷ୍ଟ ଫାଷ୍ଟ ହେଲା ବୋଲେ ସେ ଏଇଠି ଆସି ସବୁ କିଛି କରି କରି ଏମିତି ଏବେ ସବୁବେଳେ ଏମିତି ପୂଜା ଚାଲୁଛି ଏଠି।
ఒరిషా గవర్నమెంట్ మీకు సపోర్ట్ చే సపోర్ట్ లేదు.
లేదు. లేదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా నుదుటి పైన బొట్టు, బొట్టు చూస్తేనే మీకు అర్థమవుతుంది నేనైతే ఒక గుడిలో ఉన్నాను. ఒరిస్సాకు ఆంధ్రకు మధ్య బోర్డర్లో అయితే ఉందన్నమాట ఈ గుడి. అయితే చాలా ప్రసిద్ధిగాంచిన గుడి, చాలా చాలా పవర్ఫుల్ అనమాట. సో నేనైతే ఇక్కడికి వచ్చాను, మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటుందని చెప్పి. నేనైతే వేరే పని మీద వచ్చాను. అలాగే ఈ గుడిని కూడా చిన్నది చూపించే ప్రయత్నం అయితే చేద్దామని చెప్పి పూజారి గారికి అడిగితే చేయమని చెప్పడం జరిగింది.
నేనున్న గుడి అయితే చట్వా అనమాట. అరకు వ్యాలీ నుంచి ఒరిస్సా వెళ్ళే రోడ్లో ఉంటుంది. సో మీరు కూడా ఎప్పుడైనా రావాలంటే వచ్చి ప్రయత్నించండి, తప్పకుండా మీరు అనుకున్న పని అయితే సక్సెస్ అవుతుంది అని అయితే చెప్తాను. ఇప్పుడైతే నేను చట్వాలో చేరుకున్నాను. చూడండి విలేజ్ ఏ విధంగా ఉందో. ఇప్పుడైతే గుడి దగ్గరకు వచ్చాను.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుడి లోపలికైతే ఎంటర్ అవుదాం. నిజంగా చెప్పాలంటే చాలా చాలా ప్రసిద్ధిగాంచిన గుడి అని కూడా చెప్పొచ్చు. సో ఇక్కడైతే ఏ దేవుడు ఉంటారు అన్నది లోపల పూజారి గారికి అయితే అడిగి తెలుసుకుందాం. చూడండి, ఇక్కడైతే చిన్న పాకలా కట్టుకున్నారు రేకేసుకుని. సో ఇప్పుడైతే వెళ్దాం, పూజారి గారు ఉన్నారో లేదో చూడాలి ముందుగా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్దాం. ఇదైతే ఫస్ట్ గుడి అనమాట. అంటే మనం ఫస్ట్ ఇక్కడే చూపించుకోవాలి. ఇక్కడ చూపించుకున్న తర్వాతకైతే మళ్ళీ ఇంకో లోపల ఇంకో గుడి ఉంది, అక్కడికైతే చూపించుకుంటాము. ఈ గుడినైతే పనస చెట్టు కిందన నిర్మించబడింది. చూడండి, నిజంగా చెప్పాలంటే చాలా చాలా ప్రసిద్ధిగాంచిన గుడి అని కూడా చెప్పొచ్చు. పురాతన కాలం నుంచి పూజింపబడుతున్న గుడి ఇదైతే. పెద్ద గుడి ఏమి కట్టలేదు కానీ చూస్తున్నారు కదా, ఎవరికి మాట్లాడదామని ఇక్కడ అంతా ఒరియా మాట్లాడుతున్నారు. ఒరియా మనకు రాదు కాబట్టి. అమ్మ మీకు తెలుగు వచ్చా? తెలుగు తెలుగు లేదా?
తెలుగు తెలుగు
తెలుగు అయితే రాదు ఇక్కడ, ప్రత్యేకించి ఒరియా వచ్చి ఉండాలి. అంతో కొంత మాత్రమే తెలుగు మాట్లాడతారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మనకు ఎక్కువ ఈ విధంగా ఉన్నవే పెట్టుకున్నారు. సో ఇక్కడ విభూతిలు వేసుకుంటారు. మనం ఏదైనా తలుచుకొని ఈ రాయిని ఎత్తాలి, ఈ మూడు సార్లు ఎత్తాలి. మూడు సార్లు ఎత్తిన తర్వాత ఎత్తుకోలేదనుకో ఆ పని జరగదని అయితే భావిస్తారు. పూజారి గారు, ఈ గుడి స్థాపించి ఎన్నాళ్ళు అవుతుందో మీకు తెలుసా?
చాలా రోజు.
చాలా రోజు.
మీకన్నా ముందు ఎవరైతే పూజారి గారు ఉండేవాళ్ళు?
ସେଟା ଆନି అమ్మ ଗୋଗମାଲା ବୋଲି ଆଗେ ରିଲେ ଫାଷ୍ଟ ଫାଷ୍ଟ ରିଲା ବୋଲେ ସେ ଇତିହାସ ସବୁ କିଛି କରି କରି ଏମିତି ଏବେ ସବୁବେଳେ ଏମିତି ପୂଜା ଚାଲୁଛି ଏଠି। ଆଦିବାରାମ, ମଙ୍ଗଳବାରାମ ଅନୁରୋଜ గుడికి.
అన్ని రోజులు
నేనైతే ఆదివారం మంగళవారం ఇక్కడ గుడి పూజ.
మంగళవారం గుడికి పూజ.
అవును.
చాలా రోజు అయింది. మా ఇది తాతగారు, అన్నయ్య గారు, మా పెదనాన్న అన్ని
మా ఆంధ్రాలో అయితే పెద్ద గుడి కట్టేవాళ్ళు. ఒరిస్సాకు సంబంధించి అయ్యి ఉండేమో. గుడి ఎందుకు నిర్మించడానికి
ముందులా ఎప్పుడు కొద్ది కొద్దిగా డెవలప్మెంట్ అవుతుంది.
అవుతుంది అంటే
ఒరిస్సా గవర్నమెంట్ మీకు సపోర్ట్ చే
ఏం సపోర్ట్ లేదు.
లేదు లేదు.
సపోర్ట్ లేదు.
సపోర్ట్ అయితే ఇప్పుడు జస్ట్ అయింది. ఇది బౌండరీ ఒక ఇల్లు వచ్చారు.
గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిందా?
ఇది మా గుడిది ఇది పెట్టుబడి
చాలా జనాలు నమ్ముకుని ఉన్నారు.
ఇది ఆదివారం అంటే ఇది మా గుమ్మ ఊరి తల్లి వెరీ.
ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు? మా గుమ్మగు.
భైరవి.
అవునవును.
ఇది ఆదివారం ఎక్కువ జనం ఇది గుడికి.
ఓకే. ఆదివారం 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 మంగళవారం ఎక్కువ జనాలు.
ఆదివారం మంగళవారం ఎక్కువ జనం
మెయిన్ రోజు అక్కడ పూజ
మెయిన్ రోజు గుడికి.
దుర్గా తల్లికి కూడా.
దుర్గా తల్లి. ఇది పసుగం చీర జాకెట్ గంట
ఏదైనా చేస్తే కూడా సక్సెస్ అవుతుంది.
ఇది పని జరిగితే ఫ్రీగా, నోళ్ళే అస్సలు లగదు. ସିନବୁଜାନ୍ତ ପ୍ରବାଦୀ ମାତା ଆଦି ସିଦ୍ଧି ପ୍ରବାଦୀ ତୋର ତୋର ବଚନ ଦାରି କରି ପ୍ରବାଦୀ ମହାବୀର ଆଜି ଏକ ରାତି ମହାପ୍ରଭୁ ନିଜେ ଯାଇ ନିଜେ ପ୍ରାର୍ଥନା କରି ନିଜେ ଉଦ୍ଧାର କରେ ପ୍ରଭୁ। ଆଜି ସେ ସେ ଆଧାର ଆଣିକରି ପ୍ରଭୁ ଆଜି ତୋର ପାଦ ତଳେ ଦେବା ପ୍ରବାଦୀ ମାତା ଆଦି ଶକ୍ତି ମା।
ఆదివారం అయితే చాలా చాలా స్పెషల్ ఉంటుంది. ఎందుకంటే అమ్మవారు అవతరించింది ఆదివారమే, అమ్మవారు పుట్టింది ఆదివారమే అని చెప్తారు. అందుకని చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అలాగే మంగళవారం మళ్ళీ చాలా ఎక్కువ జనాలు అనేది వస్తారని.
లోపలైతే అయిపోయింది. ఇంకో గుడి దగ్గరికి అయితే వెళ్దాం. ఇది చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ గుడి అయితే. ఏంటంటే మనకు అడ్డదుబ్బు ఉంది కదా, అడ్డ తాడులతో అయితే చుట్టుకొని ఉంటుంది. ఆ లో దాని లోపల నుంచి దూరాలి. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కనిపిస్తుందా? ఇదైతే అడ్డ తాడులతో చుట్టుకొని ఉంటుంది. చూడండి, అడ్డ తాడులు ఉన్నాయి కదా, ఆ లోపల నుంచి అయితే దూరి వెళ్ళాలి వంగి వంగి. ఇప్పుడు అక్కడికైతే దగ్గరికి వెళ్దాం. నిజంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే తెలుసు అనమాట ఇది ఎంత పవర్ఫుల్ అయిన టెంపుల్ అన్నది. ఇప్పుడైతే లోపల టెంపుల్కి అయితే వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఇదైతే ఇంకో టెంపుల్ అనమాట. లోపలికి అయితే వచ్చాను చూడండి. ఇక్కడికే వచ్చి కూర్చొని మనకు కావాల్సింది కోరుకోవాలన్నమాట. చూడండి, అక్కడైతే అది పూజారి గారు కూర్చొని ఉంటారు. గుడి అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా ప్రసిద్ధిగాంచిన గుడి అని కూడా చెప్పొచ్చు. చూడండి, అక్కడ ఓపెన్ చేశారు కదా ఆ రాయిని, అదే దానికి తలుపు అని చెప్తారు. సో పూజారి గారు ఉండుంటే పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకునే వాళ్ళం. నేనైతే లేటుగా రావడం అయ్యింది. అడ్డదుబ్బు మాత్రం చాలా చాలా పెద్దదిగా ఉంది, చాలా చాలా ఎక్కువ ఉంది. అలాగే వర్షాకాలం కూడా ఇక్కడైతే సరిగా తడవదు అని చెప్తారు. ఇవి కనిపిస్తున్నాయి కదా ముడుపులు అన్నమాట. ఈ ముడుపులు అయితే మనం ఏదైనా కోరుకొని ముడుపు కట్టుకొని ఉంటామా, అవైతే కోరికలు తీరినాక ఈ ముడుపు ఈ విధంగా తీసుకొచ్చి కట్టుకోవాలి.
ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదేనమాట. వీడియో నచ్చుంటే గట్టిగా ఒక లైక్ చేసుకోండి. అలాగే ఎవరైతే దేవుని పూజకి ఎక్కువ ఇష్టపడతారో కామెంట్ చేయడం మర్చిపోకండి. దాంతోపాటు ఎప్పుడైనా ఈ గుడిని సందర్శించండి. నిజంగా మనం మొక్కుకున్నది అనుకున్నది అయితే తప్పకుండా సక్సెస్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ వీక్ సరికొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు అయితే సెలవు ఫ్రెండ్స్.